హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మంచిగా స్పైసీగా ఉండే మిల్ మేకర్ కర్రీ అయితే చేశాను. మన్ చాలా రోజులు అవుతున్నది కదా, డిఫరెంట్గా చేసుకుందాము మిల్ మేకర్ నార్మల్ కన్నా అని ఇలా చేశాను. దీనిలోకైతే నేను జీరా రైస్ వేశాను, చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి అయితే ప్రాసెస్ అంతా చూసేద్దాం మనము. ముందుగా అయితే మనకు ఎంత అవసరమో అంత మేరకే మనము మిల్ మేకర్లు అయితే తీసుకోవాలి. ఇవి మీడియంగా ఉన్నాయి కదా మిల్ మేకరు. ఇప్పుడు దీనిలోకి కొంచెం హాట్ వాటర్ వేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఆ వం వంపేసుకొని చల్ల నీళ్ళలో ఇలా నీళ్ళు ఏమి లేకుండా పిండి మిల్ మేకర్లని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని దీంట్లో ఈ మిల్ మేకర్ అన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే మంచిగా మనం కర్రీ చేసుకున్నప్పుడు మిల్ మేకర్లు అలాగే ఉంటాయి. సో ఇవన్నీ తీసి మనం పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని రెండు లవంగాలు, చిన్న చెక్క, రెండు ఇలాచీలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ షాజీరా కూడా ఇది గ్రేవీ కోసము వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక మూడు నుంచి నాలుగు వరకు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. దీనిలోకి ఇంకా ఒక రెండు మూడు ఉల్లిపాయలు కూడా కొంచెం కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసుకొని వేసుకుందాం. అలాగే ఒక నాలుగైదు బాదం పప్పు కూడా వేసుకోవాలి. బాదం పప్పు ప్లేస్లో పల్లీలు ఉన్నా కూడా వేసుకుందాం. ఇంకా అవన్నీ కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు నా ఒక నాలుగు పెద్ద సైజు టమాటాలు ఇలా కట్ చేసుకొని వేసుకొని చక్కగా మగ్గనిచ్చుకోవాలి. ఇదంతా మనము గ్రేవీ కోసమే. చక్కగా ఇదంతా మగ్గిపోయిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇదంతా మిక్సీ జార్లోకి ఎత్తుకొని దీనిలోకి కొంచెము ఒక గరిటెడు పెరుగు అయితే వేస్తున్నాను నేను. మనం మిక్సీ పట్టుకునే జార్లోనే ఇవన్నీ తీసుకున్నాం కదా, దాంట్లో వేసుకుంటే సరిపోయిద్ది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకైతే నేను బటర్ అయితే వేస్తున్నాను. బటర్ లేకపోయినా ఆయిల్ కూడా వేసుకొని చేసుకోవచ్చు, ఉన్నదని నేను వేస్తున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. దీనిలోకి బిర్యానీ ఆకు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం. ఇంకా జీడిపప్పు ఉంటేనే వేసుకోండి, ఇంకా అక్కడక్కడ తలగడం కోసం అయితే నేను వేస్తున్నాను. ఇంకా చక్కగా వేపుకోవాలి. ఇప్పుడు దీనిలోకైతే నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని చాలా సన్నగా తరిగి వేస్తున్నాను. చాలా సన్నగా తరుక్కోవాలి, పెద్దగా ఉండొద్దు.
అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు, మనకి కావలసినంత కారం కూడా వేసుకుందాం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం, మళ్ళీ గరం మసాలా కూడా పడుద్ది. ఇవన్నీ చూసుకొని కారం అనేది తక్కువగా వేసుకుందాం. దీనిలోకి పచ్చి ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ కారము పసుపు ఇదంతా ఒక్క నిమిషం పాటు వేగిపోయి వేయించుకొని మూత పెట్టుకుందాం. చూసారు కదా, ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా ప్యూరీ మొత్తం ఇందులో వేసుకుందాం. ఇలా వేసుకొని చక్కగా కలిపేసుకుందాం అంతా. మంచిగా మనకు పెరుగు కూడా యాడ్ చేసాం కదా, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇది కొంచెం సేపు మనం మూత పెట్టుకొని తీసిన తర్వాత కొంచెము వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేను వాటర్ అనేది యాడ్ చేశాను. ఇప్పుడు మన మిల్ మేకర్ మొత్తం ఇందులో వేసేసుకుందాం. అంతే, చాలా ఈజీ రెసిపీ ఇది. గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. మంచిగా జీరా రైస్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు దీనిలోకి నేను కొత్తిమీర కూడా వేస్తున్నాను. వేసుకొని చక్కగా మూత పెట్టి పెట్టుకుంటే మంచిగా ఆయిల్ అంతా పైకి తేలి కర్రీ అనేది మంచి టేస్టీ వస్తుంది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి వేసేసుకుందాం. ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చిందో చూడండి. ఎప్పుడైనా డిఫరెంట్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు మిల్ మేకర్ కర్రీ. సో నేనైతే జీరా రైస్ వేసానని మిల్ మేకర్ కర్రీ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. చూసారు కదా, thank you for watching.